నంద్యాలలో స్థానిక టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథులుగా నంద్యాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ మరియు టిడిపి సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను సర్వనాశనం చేసిన సీఎం ఎవరైనా ఉన్నారంటే అది జగనే అని, ఈ రాక్షస పాలనలో ప్రజలంతా విసుగు చెందారని, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, ఎన్నో మాఫియాలు, ఎన్నో దందాలు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నారని, త్వరలోనే వీళ్లకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయని అన్నారు. అనంతరం నంద్యాల ఎమ్మెల్యేగా ఎన్ఎండి ఫరూక్ని, నంద్యాల ఎంపీగా బైరెడ్డి శబరిని గెలిపించాలని కోరారు.
నేను అందరు ఇరుక్కునాల్సిందే దాంట్లో, ఆ కొకైన్లో. ఎవరెవరైతే ఇప్పుడు పోజులు కొట్టి ఆ మాదే రాజ్యం, ఏ పోలీసు వాళ్ళు వాళ్ళనంతా వాడుకొని ఏ రకంగా జరిపిరో అందరు ఇరుక్కునాల్సిందే చూడు దాంట్లో. ఇంకా మద్యము ఏమన్నా మద్యం ఏమయ్యా అది? వైన్ షాపుకు పోయినోడు అంటే ఏ పేర్లు ఈ రోజు నిన్న ఉండే పేరు ఉన్నటువంటి మద్యము ఈ రోజు ఉండదు. వీడు తిక్క తిక్కలేసి వారికి ఏమంటున్నాడు, నూరు రూపాయలది, నూట యాభైది, లేకుంటే ఇన్నూరుది. వాడు అది ఇస్తే అది తాగినాక వాడు ప్రతి వాడు తాగి తాగే అలవాటు ఉన్నవాడు ఆ సీసా ఆన్నే పలగొట్టేది. థో అమ్మా ఈ ముండా కొడుకు ఇట్లాంటి మద్యం దాపా అని తిట్టేది పోయేది. ఈ రకంగా ఎవడన్నా చేస్తాడేమయ్యా? అధికారులను పెట్టి అమ్మిస్తారేమయ్యా? అధికారులు టీచర్లు కావాలి, పోలీసులు కావాలి, దానికి క్యూ కంట్రోల్ చేయనీకే.
టీచర్లు క్యూ కంట్రోల్
ఏంటిది? ఏమన్నా నీ బాధ్యత? నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ముఖ్యమంత్రిగా మద్యమమ్మ నీకు వచ్చినావా? అది కూడా నకిలీ మద్యమా నువ్వు అమ్మేది? ఎవడన్నా తాగుతున్నాడు దాన్ని? తాగినోనికి ఏమైపోతుంది? పక్షవాతాలు వస్తున్నాయి, కాలు చేయబడిపోతుంది, ఇంకా ఓవర్ అయినోనికి లివరే పుచ్చిపోతుంది లివరు. ఈ రకమైన మద్యాన్ని అమ్మి సర్వనాశనం చేసి ఇంకా బట్టలు నొక్కుతా అంటాడు. అరే నువ్వు నొక్కేది పది రూపాయలు, ఖర్చు వంద రూపాయలు చేసి పెట్టివి. వాడు ఆటో వానికి పదివేలు ఇస్తే వాని చలానాల రూపకంగా అరవై వేలు వస్తుంది ప్రతి సంవత్సరం. ఇచ్చేది ఇంత, మరి లాగేది పెదింత. ఈ రకంగా తయారు చేసి పెట్టివి రాష్ట్రంలో. ఎవరు లాభపడరు? ఎవరు లే, అంత పాపరు. రాజధానులు బాయా, బిల్డింగ్లు కట్టుకుందామంటే ఆ ఛాన్సు బాయా పేదలకు. ఈరోజు ఏమి ఆశా వర్కర్లు అయ్యారు నీకు, అంగన్వాడీ వర్కర్లు లాస్ట్కు పాపము ఈ వీళ్ళు ఉన్నారు వాలంటీర్లు, మనోళ్ళే వాళ్ళు. ఈరోజు ఐదు వేల రూపాయలు ఇచ్చి పని చేయించుకుంటారు. అది బాండెడ్ లేబర్ కింద వస్తుంది, అది యాక్ట్. బాండెడ్ లేబర్ ఇప్పుడు వెట్టి చాకిరీ కింద వస్తుంది. చట్టాలు ఉన్నాయి దాని మీద, మినిమం వేజెస్ చట్టాలు, దాని మీద ఈయన ఇరుక్కుంటాడు. అదొక పెద్ద కేసు అవుతుంది అది మినిమం వేజెస్ది.
ఈరోజు వాళ్ళు కూడా హ్యాపీగా లేరు. వాలంటీర్ పాపం వాడైతే వాలంటీరు వాడు ఏం రా వీని ఉద్యోగం ఏం చేస్తున్నా అంటే వాలంటీర్ అంటే పిల్లలు ఇయ్యరు వానికి. ఆ రకంగా తెచ్చిపెట్టారు. చివరకు ఏమొస్తారు పాపము, చూడాలి మనం సింపథెటిక్గా వాళ్ళని మనం ఆదుకోవాలి. ఎన్నో ఆశలు పెట్టుకోవాలి. చాలామంది పిల్లలు ఇవ్వకుండా పెళ్ళిళ్ళు ఆగిపోయిన వాలంటీర్లు ఎనభై శాతం ఉండరు దాంట్లో. ఇంకా ఇవి యాదుందంటే ఈ ఉన్నాయే మన కార్యాలయాలు, సచివాలయాలు. వా అబ్బాయి ఏం పెద్ద పేరు పెట్టినావు దానికి, చివాట్లు పెట్టిరి హైకోర్టు. ఆ సచివాలయాలు ఏంటి సచివాలయాలు అన్నీ అనను కానీ కొన్ని సచివాలయాలలో ఏం జరుగుతుందంత బ్రహ్మాండంగా యా ప్రతి రూమ్లో ఒక్కొక్క ఎంజాయ్మెంట్ జరుగుతుంది దానిలో. ఎంజాయ్ ఎంజాయ్ ఏం ఎక్కడికి పోతున్నాం మనం, ఏం పని ఉంది? ఇవన్నీ ఇవన్నీ ఇంకా నాశనం చేసి ఎడ్యుకేషన్ సిస్టమ్ను నాశనం చేసి పెడుతుంది మీరు. టీచర్లకు ఉద్యోగ ఇది జీతాలు ఇవ్వకపోయి వాళ్ళ వాళ్ళ యొక్క పెన్షన్లన్నీ ఎత్తుకోపోతుంది. ఉద్యోగస్తులకు రావాల్సినటువంటివన్నీ కూడా బ్యాంకులలో ఉంటే ముప్పై వేల కోట్లు ఎత్తుకొని పోతీవి నువ్వు. మొట్టమొదట గ్రామ సర్పంచ్ ఎవడైతే వైఎస్ఆర్ పార్టీ తరపున ఎన్నికైనాడో మొదటి వాటు తెలుగుదేశానికి వాడే చూడేసేది పోయి అప్పులపాలు చేసి పెట్టివి, వాడే ఉంటారు ఫస్ట్ ఓటర్ వాడే. దీనికి సమాధానం చెప్పాలా మీరు? ఇటువంటివి ఎన్నెన్నో పద్ధతులను నాశనం చేసి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో దీన్ని కక్ష కట్టుకొని పథకం ప్రకారంగా బ్రిటిష్ వాడు కూడా ఇంత ఇంత కక్ష పట్టలే ఇంతకుముందు. ఈయన కక్ష బట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి చివరకు మద్యం రెవెన్యూను మద్యం రెవెన్యూను ఇరవై ఐదేళ్ల ఫ్యూచర్ రెవెన్యూను తాకట్టు పెట్టి లోన్లు తెచ్చుకుంటేవి. ఏంటయ్యా ఇది, ఎవడయ్యా ఈ రకంగా ఎన్నడూ లేదు. నేను అడుగుతున్నా ఒకటి, ఈ నంద్యాల నుంచి అడుగుతున్నా, ఎమ్మెల్యేలను ఎన్నుకున్నారు, ఎంపీలను, ఎంతమందిని నువ్వు గుర్తుపట్టగలుగుతావు చెప్పు? ఈయన్ని నిలబెడదాం పదా, వైఎస్ఆర్ విగ్రహం కాడ నిలబెడదాం అందరినీ, అందరు ఎమ్మెల్యేలు నిలబడమను. ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్న ఎంపీలను పేరు పెట్టి పిలిచమని చెప్పు వాళ్ళను. ఇదో పలానా ఎమ్మెల్యే ఈయన, ఇదో ఈ ఈ మన చిత్తూరు జిల్లా వాడు, లేకపోతే ఈయన ఏదో రోజాను గుర్తుపడతారేమో, ఆమె ఎప్పుడు సెంటేసుకొని తిరుగుతుంది కాబట్టి వాసన చూసి గుర్తుపట్టవచ్చు పర్ఫ్యూమ్ వల్ల. కానీ మిగతా వాళ్ళ గతి ఏంటి? ఎవరిని గుర్తుపట్టలేడు ఆయన. ఎందుకో ఇంతవరకు ఎన్నికైనాక ఎమ్మెల్యేలతో మాట్లాడింది కూడా లేదు, వీళ్ళు కొట్లాడింది కూడా లేదు, వీళ్ళు పిటిషన్లు పెట్టింది లేదు. ఏదైనా పబ్లిక్ ఇష్యూ మీద ఒక్క ఎమ్మెల్యే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క పిటిషన్ పెట్టారా? తీసుకురమని ఆ పిటిషన్ ఏది పెట్టారో ఎమ్మెల్యేలు?
లేదు. యాక్చువల్గా పబ్లిక్ గ్రీవెన్సెస్ అంటే పిటిషన్ల మీదనే పోతుంది. ఎమ్మెల్యేలు వాళ్ళ బాధ్యత అది. ఎవరన్నా పెట్టాడా? ఎవరన్నా ఒక లెటర్ రాశాడా? అది లెటర్ రాసి ఆయనకు రీచ్ అయితే కదా, కాదు. ఈ రకంగా సిస్టమ్స్ అన్ని కొలాప్స్ అయిపోయినాయి. నీ ఎమ్మెల్యే లేదు, ఎంపీ లేదు, ఆడున్న నలుగురు ఐదుగురు మాత్రమే పెత్తనం. వాడు ఫోన్ చేస్తే పోవాలా, లేకుంటే లే. ఆడికి పోయినాక కూడా తిట్లు, ఎందుకు వచ్చినావు నువ్వు, పని లేక ఈ పనికే వచ్చినావు, గెట్ అవుట్ అనేది ఎమ్మెల్యేలు. ఈ రకంగా ఆయన నాశనం చేసి పెట్టాడు సిస్టమ్ను. ఎమ్మెల్యేకు ఎంతో మర్యాద ఉండింది, ఎంపీలకు ఎంతో మర్యాద ఉండింది. ఈరోజు వాళ్ళ మర్యాద గౌరవం అన్ని సర్వనాశనం చేసి పెట్టి మామూలుగా ఎవడో వాడు దావనబోయే దానయ్య అన్నట్టుగా వాళ్ళను ఈరోజు ఈ సిస్టంలో తయారు చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ అసంతృప్తే, ప్రతి వాడు. ఈరోజు టికెట్లు రానోడల్లా తెలుగుదేశానికి వేసేది ఎవరో, వాళ్ళ వాళ్ళ ఇంటి ఇల్లు ఇల్లు బాధంతా తెలుగుదేశానికి వేసేది. ఎవడు వేసేది ఉన్నదే వైఎస్.